అర్చన మహర్షి వంటగదిలో వెళ్తారు. అలాగే సీత కోసం పాలు రెడీ చేస్తారు. ఆ పాలలో పౌడర్ కలుపుతూ ఉంటుంది. ఈ పౌడర్ని కలిపి నేను సీతకి ఇస్తాను అని చెప్పి మనం ఎలా చెప్తే అలాగ వింటుంది అని మహర్షి ప్లాన్ చేస్తూ పాలల్లో పౌడర్ కలుపుతూ ఉంటుంది. అదంతా అర్చన గమనిస్తుంటుంది. అర్చన పక్కన భయపడుతుంది కానీ ఏం మాట మౌనంగా చూస్తుంది. అప్పుడే సీత వస్తూ ఉంటుంది. సీత రాగానే ఇదిగో నీకోసం పాలు కలిపి అని చెప్పి మహర్షి ఇస్తూ ఉంటుంది. ఇంకా సీత చాలా సంతోషంగా పాల గ్లాస్ తీసుకొని గుడ్ అత్త గుడ్ అని చెప్పి పొగుడుతూ ఉంటుంది. మీలో ఈ సిన్సియారిటీ నాకు నచ్చింది, కీప్ it up అని చెప్పి సీతను మాటలు అర్చన షాక్ అవుతుంది. అదేంటి ఇంగ్లీష్ మాట్లాడుతుంది అని చెప్పి డౌట్ గమనిస్తూ ఉంటుంది. కానీ సీతను అలాగే గమనిస్తూ ఉంటుంది. ఇంకా సీత నాన్ స్టాప్గా ఏం ఆలోచించకుండా మహర్షి ఇచ్చిన పాలను ఇంకా తాగేస్తూ ఉంటుంది. ఇంకా మహర్షి ఇంకా అలాగే చాలా సంతోషం చూస్తూ ఉంటుంది. అర్చన షాక్లో అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా సీత పాలంతా తాగేశాక మహర్షితో పాటు తన రూమ్కి వెళ్తుంది. ఆ తర్వాత అనుకున్న విధంగా ప్లాన్ ప్రకారం అర్చన ఇంకా పెన్ను పేపర్ తీసుకొస్తుంటుంది. ఇంకా మహాలక్ష్మి చాలా సంతోషంగా తీసుకొని ఇంకా డాక్యుమెంట్స్ మీద ఎలాగైనా సంతకం చేయించని చెప్పి ప్లాన్ వేస్తూ ఇదిగో ఇదిగో ఈ కాగితం మీద ఇదిగో ఇక్కడ చిన్న సంతకం పెట్టు చాలు అని మహాశంగానే ఇంకా సీత చాలా సంతోషంగా పెన్ తీసుకొని మీరు అడిగితే నా ప్రాణమే పెట్టేస్తాను అత్త అని చెప్పి ఇంక సీత నవ్వుతూ ఇంక సంతకం చేయడం సిద్ధమవుతూ ఉంటుంది. అయినా సంతకం ఒక లెక్క ఏంటి పెట్టేస్తా అని చెప్పి సీతంగానే అక్కడక్కడే అని చెప్పి అర్చన చూపిస్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది.